హాయ్, హలో, ఎలా ఉన్నారు? రామాయణం గురించి చెప్పుకుంటున్నాం కదా, అందులోని బాలకాండ గురించి కొన్ని విషయాలు చెప్తున్నాను కదా, ఆ విషయాల గురించి చెప్పుకుందాం. ఋష్యశృంగుడు దీక్షగా హోమం చేస్తున్నాడు. అగ్నిశిఖలతో వెలిగిపోతున్న హోమగుండం నుండి ఒక దివ్యపురుషుడు వెండి మూత ఉన్న బంగారు పాత్ర పట్టుకుని బయటకు వచ్చాడు. అతడు దశరథుడికి ఆ పాత్ర ఇచ్చి, రాజా, నువ్వు దేవతలను పూజించినందుకు ఫలితంగా నీకు ఈ పాయస పాత్ర లభించింది. ఇది సంతానాన్ని కలగజేస్తుంది. దీనిని నీ భార్యలతో తగువారికి ఇచ్చి తినమని చెప్పు. నువ్వు ఆశిస్తున్న పుత్రులు జన్మిస్తారు అని చెప్పి అదృశ్యమయ్యాడు. దశరథుడు ఆ పాయస పాత్రలను అంతఃపుర కాంతలున్న ప్రదేశానికి తీసుకుని వచ్చాడు. పట్టమహిషి కౌసల్యకు పాయసంలో సగం ఇచ్చాడు. మిగిలిన దానిలో సగం అంటే నాలుగో వంతు సుమిత్రకు ఇచ్చాడు. ఇంకా మిగిలింది నాలుగో వంతు, అందులో సగం కైకేయికి ఇచ్చాడు. మిగిలిన ఎనిమిదో వంతు తిరిగి సుమిత్రకు ఇచ్చాడు. రాజు తలపెట్టిన యజ్ఞం చక్కగా పూర్తయింది. ఆవిర్భాగాలను తీసుకున్న దేవతలు ఆనందంగా స్వస్థలాలకు వెళ్ళారు. యాగం చూడడానికి వచ్చిన రాజులకు తగు సత్కారములు చేశారు. అవి అందుకుని స్వదేశాలకు వెళ్ళారు. దశరథుడు కృతజ్ఞతతో చేసిన సత్కారాలు అందుకుని శాంతా ఋష్యశృంగులు అంగదేశానికి వెళ్ళారు. వశిష్ఠుల వారు ముందు నడవగా దశరథుడు మహారాజు భార్యలతోనూ పరివారంతోనూ అయోధ్య నగరంలోని ప్రవేశించారు. ఆ సమయంలో బ్రహ్మ దేవతలను సమావేశపరిచాడు. విష్ణువు రావణవధ కోసం దశరథతనయుడిగా జన్మిస్తాడు. ఆ దేవదేవుడి సేవ కోసం మీరంతా అప్సరస స్త్రీలయందు, గంధర్వ స్త్రీలయందు వానర రూపములై పుత్రులను సృజించండి. వారంతా మాయావిధులు, కామరూపులు, సురులు, పరాక్రమవంతులు, నీతికోవిధులు అయి ఉండాలి. ఆకలి దప్పులను లెక్క చెయ్యని వారై ఉండాలి. వారికి తోడు నా ముఖం నుంచి జన్మించిన భల్లూక ప్రభువు జాంబవంతుడు ఉండనే ఉంటాడు అన్నాడు. దేవేంద్రుడి వల్ల వాలి, సూర్యుడి వలన సుగ్రీవుడు, బృహస్పతి వలన తారుడు, కుబేరుని వలన గంధమదనుడు, విశ్వకర్మ వలన నలుడు, అగ్ని వలన నీలుడు, అశ్వనీ దేవతల వలన మైందద్విధుడు, వరుణుడి వలన సుషేనుడు, అర్జునుడి వలన శరభుడు పుట్టారు. మారుతస్యాత్మజాః శ్రీమాన్ హనుమాన్ నామ వీర్యవాన్ వజ్ర సంహాననోపేతో వైనతేయ సమోజవే. మిగిలిన భాగం తర్వాత చెప్పుకుందాం. నమస్కారం.